ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎంపీలలో గురుమూర్తి గారు ఒక విలక్షణమైనటువంటి వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఆయన అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఒక వ్యక్తిగా కూడా చెప్పుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు తిరుపతి ఎంపీగా ఉన్నటువంటి బల్లి దుర్గాప్రసాద్ గారు అకాల మరణం చెందడంతో అక్కడ వచ్చినటువంటి ఉప ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ గురుమూర్తి గారిని ఎంపీ అభ్యర్థిగా ఎన్నిక చేయడం జరిగింది. సరే, అప్పుడు కూడా చాలా విమర్శలు వచ్చినాయి. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా అలాంటి వ్యక్తిని ఒక ఎంపీగా ఎలా నిలబెడతారు, కేవలం జగన్మోహన్ రెడ్డి దగ్గరగా ఒక డాక్టర్గా ఉన్నాడు, అంత మాత్రాన ఆయనకు ఎంపీ టికెట్ ఇస్తారని ఒక రకంగా చెప్పాలి ఇంట బయట కూడా చాలా రకాలైనటువంటి విమర్శలు వచ్చినాయి. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు గురుమూర్తి మీద నమ్మకంతో ఆ స్థానంలో నిలబెట్టడం, అప్పుడు ఆ బై ఎలక్షన్స్లో భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమి హవా ఎలా కొనసాగిందో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో రిజల్ట్ వచ్చింది వాళ్ళకు. అయినప్పటికీ గురుమూర్తి గారు ఎంపీగా గెలిచిండ్రు తిరుపతి నుంచి. గురుమూర్తి గారు చూడడానికి చాలా సింపుల్గా, మృదు స్వభావి, మితభాషి, ఏదైనా అవసరం ఉంటే తప్పక అనవసర విషయాలు జోక్యం చేసుకోడు, రాజకీయాన్ని రాజకీయ కోణంలోనే చూస్తాడు. మనం చాలామంది చూస్తుంటాం, పార్టీ మీద అభిమానం ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి లేని తలనొప్పులు తెచ్చేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. కానీ గురుమూర్తి ఆ రెండు సంవత్సరాల కాలము, ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల కాలం అటు ఇటుగా చూసుకున్న ఈ నాలుగేళ్లలో ఎక్కడే కానీ వ్యక్తిగతంగా కానీ, పార్టీ పరంగా కానీ, తన పదవి పరంగా కానీ ఎక్కడే కానీ ఇబ్బందులు అనేటివి లేవు, ఎక్కడ విమర్శలు కూడా లేవు. అయితే ఈ గురుమూర్తి అప్పుడప్పుడు రాష్ట్రం కోసం, ప్రజల కోసం, సమాజం కోసం తనకున్నటువంటి అవకాశాన్ని బ్రహ్మాండంగా వినియోగించుకుంటాడు. చాలా అంశాలు చూసినాం రాష్ట్రంలో ఆ మధ్యకాలంలో సంభవించినటువంటి అనేక అంశాలపై, ముఖ్యంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెసిడెన్షియల్ పాఠశాలల యొక్క దుస్థితి ఎలా ఉంది, రాష్ట్రంలో ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, అదేవిధంగా మెడికల్ కాలేజ్ గురించి కానీ, ఆ మధ్యకాలంలో రైల్వే సమస్యలపై కానీ వీటన్నింటికీ ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఉంటాడు. కానీ ఈరోజు అంటే ఈరోజు అంటే ఈరోజు కాదు, ఈ సెషన్లో గురుమూర్తి గారు ఒక మంచి సమస్యను మన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఏంటి ఆ సమస్య అంటే యూట్యూబర్ల కోసం. జనరల్గా యూట్యూబర్లో చాలామంది రకరకాల కంటెంట్లు పెడుతుంటారు. కొందరు పాపం ఎప్పటికో కానీ సక్సెస్ కాలేరు, కొందరు సక్సెస్ అవుతుంటారు. సక్సెస్ అయినటువంటి వాళ్ళకు మానిటైజేషన్ అయ్యి ఇన్కమ్ వస్తూ ఉంటుంది. ఇన్కమ్ వచ్చినప్పటికీ వచ్చిన ఇన్కమ్ అంతా మనకేం రాదు.
దాంట్లో ఆ కంపెనీకి సంబంధించిన అమెరికా వాళ్ళు ఒక థర్టీన్ పర్సెంట్ కట్ చేసుకుంటారు. ఆ తర్వాత మన భారతదేశానికి సంబంధించి జిఎస్టి ఎయిటీన్ పర్సెంట్ కట్ చేసుకుంటారు. అంటే వచ్చే ఇన్కంలో అటు ఇటుగా ఒక థర్టీ పర్సెంట్ దాకా కట్ అయిపోద్ది. ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సరే, హై లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఎక్కువ సబ్స్క్రిప్షన్ ఉన్నటువంటి వాళ్ళు, బాగా ఫేమ్ అయినటువంటి వాళ్ళకు పెద్దగా ఇబ్బంది అనిపించదు. ఎందుకంటే లక్షల్లో వచ్చింటుంది కాబట్టి ఎంతో కొంత కట్ అయినా పెద్ద ఇబ్బంది ఉండదు ఇబ్బంది ఉండదు. కానీ తక్కువ ఇన్కమ్ వచ్చేవాళ్ళు, దాని మీద డిపెండ్ అయ్యి రకరకాల ఇబ్బందులు పడుతూ చేస్తుండేవాళ్ళు, కొద్ది మెయింటెనెన్స్ ఇదంతా కూడా టోటల్గా థర్టీ పర్సెంట్ కట్ అయితే మాత్రం కొంచెం యూట్యూబ్ నడపాలన్నా చేయాలన్నా దీర్ఘకాలికంగా ఇబ్బంది ఉంటుంది. ఆ సమస్య పైన గురుమూర్తి గారు నిర్మలా సీతారామన్ గారికి, ఆర్థిక మంత్రి గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. చూడండి, ఇది కేవలం వాళ్ళు కష్టపడి రకరకాల క్రియేటివిటీ ఉన్నటువంటి వ్యక్తులకు ఒక ప్లాట్ఫామ్గా ఉంది. దాని మీద వచ్చేటువంటి సంపాదనపై కూడా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టి మంచిది కాదు, దాన్ని తీసేయండి అనేటువంటిది ఒక వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఎవరే కానీ స్పందించలేదు. మొదటిసారిగా గురుమూర్తి గారు స్పందించారు. మొత్తానికి అయితే మంచిదే. సరే, అదేంటంటే పార్టీలకు అతీతమైనటువంటిది. ఒక చెప్ప ఒక రకంగా చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్కే కాదు, భారతదేశంలో మొత్తం ఉన్నటువంటి యూట్యూబర్స్ అందరికీ ఉపయోగపడేటువంటి ఒక అంశం. చాలా మంచిది, గుడ్ స్టెప్.